హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి మరియు బెల్లంతో కలిపి లడ్డూలను ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఈ లడ్డూలైతే చాలా సులభంగా మంచి రుచికరంగా చేసుకోవచ్చు. అంతేకాకుండా పచ్చి కొబ్బరి మరియు బెల్లం తింటే కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఈ లడ్డూలను అయితే తొందరగా పాడవకుండా ఒక 15 డేస్ వరకైనా స్టోర్ చేసుకొని తినేయొచ్చండి. ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలితే ఇలా చేసి చూడండి, కొబ్బరి లడ్డూలను చాలా రుచికరంగా ఉంటాయి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. మరి ఎంతో హెల్దీ రెసిపీ అయిన ఈ కొబ్బరి లడ్డూలను చాలా సులభంగా మంచి రుచికరంగా ఎలా చేయాలో చూద్దామండి. కొబ్బరి లడ్డూల కోసం ముందుగా ఒక సగం వరకు కొబ్బరిని తీసుకున్నానండి. ఈ విధంగా కొబ్బరిని షెల్ నుండి తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే ఈ బ్రౌన్ పార్ట్ అయినా తీసేసి కొబ్బరి లడ్డూలను చేసుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే ఈ బ్రౌన్ పార్ట్ని తీసేసి కొబ్బరి లడ్డూలను చేసుకోండి. అప్పుడు పిల్లలకి దగ్గు వేయకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ వేయకుండా ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా చేసుకోవాలండి, మరి మెత్తగా కూడా చేసుకోకూడదు. మీరు కావాలనుకుంటే ఈ పచ్చి కొబ్బరిని గ్రేటర్లో తురుముకొనైనా లడ్డూలను చేసుకోవచ్చండి. అలా కూడా చాలా రుచికరంగా ఉంటాయి. ఇక్కడ నేనైతే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నాను. మీకు ఇంకా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలనుకుంటే మెత్తగా గ్రైండ్ చేసుకొని లడ్డూలను చేసుకోవచ్చండి. కానీ ఇలా కొంచెం బరకగా చేసుకుంటే పంటికి తగిలి చాలా రుచికరంగా అనిపిస్తాయి ఈ కొబ్బరి లడ్డూలను. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము మొత్తం ఎన్ని కప్పుల వరకు వచ్చిందో చూసుకోవాలండి. 2 కప్పుల వరకు వచ్చిందండి, 2.5 కప్పుల వరకు వచ్చింది. ఈ కొబ్బరి తురుముని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫ్రై ప్యాన్ లేదా కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇది ముద్ద బెల్లం కాబట్టి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఒక కప్పు వరకు ఉంటుందండి. ఇప్పుడు దీనిలో ఒక చిన్న టీ గ్లాస్లో సగం వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలండి. బెల్లం పూర్తిగా వాటర్లో కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్లో ఏమైనా నలకలు లాంటివి కనిపిస్తే ఒకసారి వాటర్ని స్ట్రెయినర్లో వడగట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లో వేసుకోండి. ఇక్కడ నాకైతే బెల్లం వాటర్లో ఏమీ నలకలు లాంటివి కనిపించట్లేదు కాబట్టి నేను వడకట్టుకోవట్లేదు.
దీనికి ఎటువంటి పాకం పట్టాల్సిన అవసరం లేదండి. ఇట్లా కొంచెం చేతికి స్టిక్కీలాగా అనిపించినప్పుడు మనకి ఈ కొబ్బరి తురుమును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి తురుము మొత్తం బెల్లం పాకంలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఈ విధంగానే ఒక 10 మినిట్స్ వరకు కలుపుకుంటూ ఉండాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలండి. ఒక 10 మినిట్స్ వరకైనా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి కొబ్బరి అనేది దగ్గరగా వస్తుంది, పాకం అనేది గట్టిగా అయిపోతుంది. అప్పుడు మనకి కొబ్బరి లడ్డూలు వస్తాయండి. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ ఇలాచి పొడి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఈ కొబ్బరిని మొత్తం కొబ్బరి మొత్తం ఈ విధంగా కొంచెం దగ్గరగా అయ్యాక కొంచెం గరిటెతో కొబ్బరిని తీసుకొని చూడండి. ఇలా కొంచెం తీసుకొని చూస్తే ఇలా మనకి ఉండలాగా అనిపిస్తుంది. అప్పుడు మనకి కొబ్బరి లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. అదేవిధంగా మీకు ఒకవేళ వేడిగా అనిపిస్తే చేతితో ముట్టుకోవడానికి ఇలా గిన్నెలో వేసుకొని ఇలా ఒకసారి అనండి. ఇలా అంటే కొబ్బరి మొత్తం దగ్గరగా వస్తే కొబ్బరి లడ్డూలు అప్పుడు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఈ కొబ్బరిని మొత్తం ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ వరకైనా కొంచెం చల్లారనివ్వండి. తర్వాత అయినా మనం కొబ్బరి లడ్డూలను చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా చేతికి ఆయిల్ లేదా నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం కొబ్బరిని తీసుకొని ఈ విధంగా లడ్డూలాగా చేసుకోండి. ఈ విధంగా మీకు ఏ సైజు కావాలో ఆ సైజులను లడ్డూలను చేసుకొని పక్కకు పెట్టుకోండి. అన్ని లడ్డూలను కూడా ఈ విధంగానే చేసుకోవాలండి. ఈ లడ్డూలు అయితే చాలా రుచికరంగా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొబ్బరిని మనం పాకంలో బాగా ఫ్రై చేసాం కాబట్టి ఒక 15 డేస్ వరకైనా ఈ లడ్డూలు ఉంటాయండి. 15 డేస్ వరకైనా స్టోరేజ్ చేసుకొని తినేయచ్చు. అంతేనండి, అన్ని లడ్డూలను కూడా ఈ విధంగానే చుట్టేసుకోవాలి. అన్ని లడ్డూలను చేసిన తర్వాత ప్యాన్లో ఇలా కొంచెం చివరిగా అతుక్కొని ఉంటుందండి. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉంచుకోండి. ప్యాన్కి అతుక్కోకుండా ఈ విధంగా కొబ్బరి మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొక లడ్డు చేసుకోవచ్చు. ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలినట్లయితే ఈ విధంగా కొబ్బరి లడ్డూలను చేసుకొని తినేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ లడ్డూలు అయితే చాలా సాఫ్ట్గా చాలా రుచికరంగా ఉన్నాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thanks for watching. ధన్యవాదములు.